పొమ్మంటే వస్తా, వద్దు అంటే రాను.
మామ చూడు, నేను పోతలే మామ, నేను పోతలే. చూసినావు, గుడ్ గర్ల్ మామ నేను.
I'm a very good girl, said my old teacher, my dear brother.
A sir
నీ గుద్దలో
after breakup life అని పెడతా.
అప్పు అప్పు అయిపోయింది బ్రేకప్, అబ్బి అబ్బి నీతో అవుతా ప్యాచప్.
నాకు ఎవరు లేరు అనాల దాన్ని.
లేదు నాన్న లేడు, అక్క చెల్లి తంబి లేరు, ఏక్ నిరంజన్.
అంటే ఏం యాక్టింగ్ రా పబ్బులంటే పబ్బులు
హెవీ డిపార్ట్మెంట్ ఆఫ్ బావ, నీకు గర్ల్ ఫ్రెండ్ లేదా అని?
లేదా అది?
ఎందుకు బావ అట్లా అంటావు?
ఏంటిదా చిన్న చిన్న నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు?
ఏ ఏంటి అమ్మా పట్టలేదు పబ్బుకి వస్తా నువ్వు పబ్బుకి ఏ యాక్టింగ్ దగ్గర పండు.
లేదు, పర్సనల్ మాట్లాడాలన్నా నువ్వు లోపల.
వెళ్తున్నా నేను వేరే అబ్బాయితో డాన్స్ చేయడానికి, నీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నా.
So guys, welcome to.
Gully Poris.
So guys, matter ఏంటంటే Sana ఏం చేసిందంటే నా మూడ్ బాగాలేదు అని పబ్బుకి తీసుకెళ్తారా లేదా అని అడిగింది. ఎందుకంటే నాకు కొంచెం పర్సనల్ ప్రాబ్లం వల్ల నాకు కడుపు బాగా నొప్పి వస్తుంది, నేను రాను అని రిక్వెస్ట్ చేసింది.
Yeah, I'm not coming because I'm not well.
అంటే వచ్చింది.
ఇంట్లో
సో నేనేమంటున్నా అంటే సాయిగాడి పర్మిషన్ లేదు, నేను తీసుకెళ్ళాను. ఇప్పటికి నువ్వు సాయి అంత లొల్లి పెట్టుకుంటున్నావు, ఉన్న సిచ్యువేషన్స్లలో ఎట్లా పోతావు అక్క అని నన్ను కూడా అంటాడు.
కాదే మరి నేను రెడీ కాకుండా నువ్వేంది అంత జల్దీ రెడీ అయినావు?
మరి నువ్వు అంత బ్లాక్మెయిల్ చేసి సాయిగారిని అడుగుతా రెడీ అయినాక బరాబర్ పోదాం నా ముడ్డలో అది అది ఏదైనా ఎక్కువ ఎతులు తెంగింది అవుతుంది.
పోదాం మరి, రింగ్స్ బాగున్నాయి.
సో అయితే ఏమైందంటే అజయ్ గారికి ఫోన్ చేసి అడిగినాం, దింపేస్తావారా
ఒక్క ఏలుకన్నా దూరిపోయేది.
ఇది దూరుతుంది ఈఎల్ది.
ఏంది.
అది నేను రింగ్స్ ఆడబెట్టిన మస్తున్నాయి అని అన్నది, ఒక్క దాంట్లో దూరిపండి.
ఇగో
సో మేము రెడీ అయ్యాక సాయిగాడికి డైరెక్ట్ ఫోన్ చేసి అడుగుతాం, పొమ్మంటే
తీరవాలి.
మామ చూడు, నేను పోతలే మామ, నేను పోతలే.
వస్తా, వద్దు అంటే రాను.
చూసినావు, గుడ్ గర్ల్ మామ నేను.
I'm a very good girl, said my old teacher, my dear brother.
అమ్మా నువ్వు బయటికి వస్తున్నావు అమ్మా, నీకు బేస్తున్నావా?
మళ్ళీ ఏంటంటే Sana ఏమంటుందంటే నేను బరాబర్ పబ్లో వేరే అబ్బాయితో డాన్స్ చేస్తా, ఆ రీల్ సాయిగడికి పెడతా అంటుంది.
అవును పెడతా, నా ఇష్టం.
బ్యాడ్ హ్యాబిట్.
పెట్టకపోతే నా పేరు మార్చుకుంటా, Sana కాదు కుక్క Sana అని పెట్టుకుంటుందట.
ఎస్ బరాబర్ ఒక అబ్బాయితో డాన్స్ చేస్తానో చేయనో తెలియదు కానీ వాడితో అయితే ఖచ్చితంగా మాట్లాడి అది ఇన్స్టాగ్రామ్లో రీల్ కూడా అప్లోడ్ చేస్తా.
ఏ
ఆఫ్టర్ బ్రేకప్ లైఫ్ అని పెడతా.
అప్పు అప్పు అయిపోయింది బ్రేకప్, అబ్బి అబ్బి నీతో అవుతా ప్యాచప్.
ఏదో ఈగ పోతుంది గైస్, నేను భయంతో పోతున్నా. అక్కడ ఒకవేళ ఎవరితో మాట్లాడినా ఎవరిదైనా తమ్నేలు వాడినా నాకు సంబంధం లేదు, ఇదంతా పర్సనల్ ఓన్లీ.
ఒకవేళ నేను ఎవరైనా అబ్బాయితో మాట్లాడిన తర్వాత మీరు ఆ వీడియో చూసిరనుకో ఖచ్చితంగా నాకు ఇన్స్టాగ్రామ్ మెసేజ్ చేయండి, మన ఇద్దరం కలిసి వీడియోస్ చేద్దాం.
అబ్బాయి
సో గాయస్, నాకైతే సంబంధం లేదు.
అంతా రెడీ అయినాక సాయి గారికి కాల్ చేసి పర్మిషన్ అడుగుతాను నేనైతే.
ఈరోజు మన డ్రెస్ సూపర్ ఉండబోతుంది, మంచి డ్రెస్ కొనుక్కున్నాను నిన్ననే పోయి.
చూసారా గాయస్, నేను వీళ్ళతో చాలా వేరు, నేను పబ్బు గిబ్బు అలాంటివి నాకు నచ్చవు.
దూరంగా ఉంటుందంట. అసలు దీని లైఫ్ స్టైలే పబ్ లైఫ్, ఇది మాట్లాడుతుంది గైస్.
గాయస్ ఒక్కసారి నాకు టైం దొరికితే నేను ఖచ్చితంగా పైకి వెళ్ళి ఒక వీడియో పెడతా, ఆ వీడియో చూసి అందరు షాక్ అయిపోతారు, ఫిక్స్ అయిపోండి.
నువ్వు కూడా ఈ మధ్య నువ్వు కూడా ఏం చేస్తున్నావో తర్వాత పెడతాను.
సరే పెట్టు.
గాయస్ ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తాం? దేవుడు పిలిచి దెంగుతాడు పైన.
అమ్మా మేడం నువ్వు జల్ది జల్ది స్ట్రైటింగ్ చేసుకో, నేను కూడా చూసుకోవాలి. చూసేది నన్ను, దాన్ని కాదు, దాన్ని రెడీ చేస్తుంది.
బ్రో నా సొల్ల నిన్నెందుకు చూడాలి, లైట్ తీసుకోబోదు, నేను కూడా చూడాలి.
నన్ను ఎవరు చూడొద్దు, నాకు ఆల్రెడీ ఒకడు ఉన్నాడు. అమ్మో నేను అస్సలు నన్ను ఎవరు చూడొద్దు, నేను సనా సెట్.
నాకు ఎవ్వరు లేరు, నాకు ఎవ్వరు లేరు అనాదాన్ని.
లేదు నాన్న లేడు, అక్క చెల్లి తంబి లేరు, ఏక్ నిరంజన్.
సో గాయస్ వీడియో కంటిన్యూ అయితే మేము ఏ పబ్బుకి వెళ్తాం, ఎట్లా పోతున్నాం.
నాకున్నా లేనట్టే మీరు ఇష్టం వచ్చినట్టు లైట్ చేసుకోవచ్చు. నన్ను
ఛీ అమ్మ నా ముడ్డల జీవితం, వీళ్ళతో తిరగద్దు ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి మానేస్తా వీళ్ళతో తిరగడం. సో గాయస్ సాయి గారికి ఫోన్ చేయకంటే వీడియో కాల్ చేసి మనని రెచ్చగొట్టింది, తమాషాలు తమాషాలు చేస్తుంది కావాలని.
నేను రెడీగా అవద్దు, ఎందుకు ఊరికే కెమెరా పెడుతున్నారు?
నాకు పోవడం లేదు, భయం భయం అవుతుంది నాకు. ఇది కావాలని రెచ్చదగ్గి ఇది రావట్లేదు. సాయి గారు
జర
I don't know
తిడతాడు, ఇది
straightening చేయి,
anything
ఏమంటుంది సాయి గారు తిడతాడు, నా ముడ్డ మీద రానా.
స్ట్రైట్నింగ్ చేయి.
guys. నేను రాను గాయస్, బరాబర్ నాకు ఇంట్రెస్ట్ లేదు. I have don't interest.
నువ్వు దానికి పోతున్నావు దిగదానికి.
సనా క్రింపికే బాగుంది సనా నీకు.
నేను పైన తాగుతా అవసరం అయితే పబ్బుకు రాను.
ఇట్లా బాగుంది కదా, లిప్స్టిక్ పెట్టుకొని, ఇయరింగ్స్ పెట్టుకొని, వాచ్ పెట్టుకొని, షూస్ వేసుకుంటే సెట్టా.
అని ఎందుకు గెలికినావా ఇప్పుడు? నార్మల్ పబ్బుకి వెళ్తా అనొచ్చు కానీ మొగళ్ళతో డాన్స్ చేస్తా ఇది చేస్తా అని ఎందుకే ఛాలెంజ్లు పెడతాను.
అట్లా రెచ్చగొట్టాలి ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అని, అట్లా రెచ్చగొడితేనే మనకు మజా ఉంటుంది, లేదంటే థ్రిల్ ఉండదు.
బ్రో నువ్వు రెచ్చ కొడతావు, నేను సీదా రెచ్చిపోతా.
వాడిప్పుడు ఏం తమాషాలు తింటాడు ఏమంట.
ఇప్పుడు నువ్వు కెమెరా పెడితే నేను లిప్స్టిక్ అవన్నీ ఎట్లా పెట్టుకొని చెప్పు?
రెడీగా నువ్వే కదా పబ్బు అంతా తీస్తా అబ్బాయిలతో డాన్స్ చేసేస్తా, పప్పులు అడిగి పెట్టాను.
ఏ రిపుకా పుట్టాల రెడీగా పో, పుట్టాల రెడీగా పో.
రెడీ అవుతా, కానీ హెయిర్ లీవ్ చేసుకోవాలా?
వేరే అబ్బాయి ఇది వాడిని సాయి గారిని ఎట్లా రెచ్చగొడుతుందంటే మీరు చూడండి, వాడి క్లిప్
బేబీ
లీవ్ చేసుకోవాలా?
వాడు ఉంటుంది కదా,
బేబీ జుట్టు ఇలా అంటే వేరే అబ్బాయి మీద పడాలి.
కానీ కొంచెం నేను పక్కకు ఉంటే ఇంకా భలే ఉంటుండే.
ఏం పర్లేదు, చబ్బి చబ్బి కూడా బాగానే ఉన్నావు.
బాగానే ఉంటుంది. నీకు అవసరం నువ్వు ఫుల్ టీ షర్ట్ వేసుకొని రా.
ఫుల్ వేసుకున్నా ఏం పీకాలి, లేదా టాప్ లెగ్గించి చున్నీ వేసుకొని వస్తా.
జిమ్ బట్టలు వేసుకోరు నా సొల్లా.
కానీ ఈ డ్రెస్ నాకు గుర్తు తెలుసా?
నీకు అన్ని గుద్దాలి.
వచ్చిండి చిల్లరోడు.
ఏడికి పోతున్నా? బావాడు ఫోన్ చేసిండు.
పబ్బుకు పోతున్నా మరి ఇంకే
ఏంది చేసాం దౌడ వాళ్ళు ఇంకా పబ్బులు గిబ్బులు అంటే ఏం యాక్టింగ్ లెంతురా? పబ్బులు అంటే పబ్బులు.
హెవీ డిపార్ట్మెంట్ ఆఫ్
ఏందా చేసామేంది? నువ్వేంది చిల్లర చిల్లర తమాషాలు తింటున్నావు?
నువ్వు చిల్లర విల్లర అనకు అజ్జాయి నేను చెప్తున్నా.
ఆ చిల్లరే చిల్లరే పబ్బు పోయి దీంట్లో చేను ఖరాబ్ అయిపోతుంది ఆల్రెడీ.
తలపి. ఏ నన్ను ఇన్వాల్వ్ చేయకు, నేను పోతానే పబ్బుకి.
చిల్లర ఏంది అది ఇదన్నీ అలవాటు చేస్తే మూల
మంచిదాన్ని.
అంటే ఇలాంటి బట్టలు వేసుకుంటే చిల్లర అయిపోతారా?
కూర్చుంది.
నాకు పిచ్చి లేని నాకు ఈడి వరకు వేసుకొని పోతా.
చిల్లరే అంట.
లంగగాడు వచ్చి లంగా వేసుకుని లంగగాడు లంగగాడు చిల్లరంటే నువ్వు కూడా లంగగాడివే.
మేమే మొగలు మొత్తం కప్పుకుంటున్నాం, మీరు ఆడవాళ్ళు మీరు కప్పుకోరా?
ఏం తప్పు? ఇంత కాలు వదిలేయడం తప్ప డ్రెస్సే మరి.
ఏంది అసలు డ్రెస్ నానే?
ఆగే, ఇదిగో నేను చూడు ఫుల్ బట్టలు వేసుకుని జాడేసుకున్నా గుడ్ గర్ల్. ఇదిగో
పో యాక్టింగ్ లింగ్ సార్ కూర్చో.
నిజమే, ఇగో గుడ్ గర్ల్ ఫుల్ ఇగో లాంగ్ లాంగ్ వేసుకున్నా.
ఏందిరా సాయి ఫోన్ చేసిన
ఏంది చేసి మళ్ళీ ఆ పబ్బు పోతుంది అంటే నేను వచ్చిన పబ్బు తమాషాలా అసలు బండి
అజ్జు బావా
మరి లైఫ్ ఎంజాయ్ చేయొద్దు. నువ్వైతే పబ్బు పోతావు, అమ్మాయిలతో లవ్ మైండ్ పెట్టించుకుంటావు, అది తప్పు కాదా?
ఆ మెడ చూపి.
ఏంది నాకు గర్ల్ ఫ్రెండ్ లేదు, నా గర్ల్ ఫ్రెండ్
చిగిపించుకుంటప్పుడు లేదా ఏంది ఇట్ట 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 పోయిందేంటి?
నాకు బాయ్ ఫ్రెండ్ లేడు, నేను కూడా బాయ్ ఫ్రెండ్ ఎత్తుకుని పబ్బుకు పోతా.
లేదు, ఏమని చేశా? బాయ్ ఫ్రెండ్ లేకపోతే నీకు అన్నున్నాడు కదా, అన్నుంటే ఇట్లా చిన్న తమాషా తెలుసా?
అజ్జు బావ నీకు గర్ల్ ఫ్రెండ్ లేదా?
అన్నుంటే ఏం కావాలి మళ్ళా?
చేస్తా,
బావ నీకు గర్ల్ ఫ్రెండ్ లేదా అని ఎందుకు బావ అట్లా అంటావు?
లేదా లేదు బావకి వాడు పక్కో నీ చిన్న పీస్ కూడా.
నాతో కొట్టించుకున్నావు అనుకో.
ఇప్పుడు ఏందిరా నన్ను భయపెట్టకు పో. నేను ఇప్పటికే 100 50 50లు ఉన్నా.
నువ్వు చెప్పాక మంచి చెడు
నువ్వు అది నన్ను తీసుకుపోయి వేరే అబ్బాయితో డాన్స్ చేస్తే ఇప్పుడు నువ్వు చూడాలంటే నాకు భయం వేసి వేరే అబ్బాయితో డాన్స్ చేస్తా.
ఏంది ఏంది వేరే అబ్బాయిదా అసలు పబ్బు ఫస్ట్ తర్వాత డాన్స్
సాగర్ సాగర్ కూడా చెప్పి డాన్స్ చేసి
పోతా పోతా.
నుంచి
ఏ ఫస్ట్ వీళ్ళు పబ్బు పోని, నీకుతో నేను పర్సనల్గా మాట్లాడాలి.
చిల్లర చిల్లర తమాషాలు చేయొద్దు.
నీతో నేను పర్సనల్గా మాట్లాడాలి.
నువ్వు ఫస్ట్ అడుగు.
నువ్వు నడు లోపలికి, 5 నిమిషాలు నీకు నాకు టైం ఫస్ట్.
చిల్లర చిల్లర తమాషాలు వద్దు, అర్థమవుతుందా?
ఏంటిదా చిల్లర చిల్లర నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు?
ఏ ఏంటి అమ్మా బట్టలేదు మళ్ళా పబ్బుకి యాక్టింగ్ లా
వీళ్ళు మట్టి పప్పులు పోయి చిన్న చిన్న మిట్టిన అమ్మాయిలను చూస్తారు, మేమైతే వెయ్యొద్దు.
మీమా మీమా చూపి చూపి నేను అమ్మాయి చూసా చూపి.
చూపి నా వీడియోలు.
మేము పోతాం.
ఓ పండు ఇక్కడ నీ ప్రతి వీడియో పండక్క దగ్గర ఉంటాయి.
రే పర్సనల్స్ ఎందుకు చదువుకోవడం ఇప్పుడు?
ఏముండవు ఏముండవు
ఇప్పుడు ఏమన్నాడు రా సాయి గాడు?
ఆయన ఏం చేస్తాయి?
సాయి గాడు ఏమన్నాడు?
ఏం చేస్తామేంది?
సాయిగాడు ఏం చెప్తున్నా అంటే, అరే ఇట్లా ఇట్లా అవుతుందిరా, ఇట్లా చిన్న బట్టలు వేసుకుని పబ్బు పోతా అంటే నేను వచ్చిన.
చిన్నగా ఉంది ఇది, మొక్కల కిందికే ఉంది కదా.
చిన్నగా ఉంది, ఇగో ఇట్లుండాలి బట్టలు, మొత్తం కాలు కూడా కప్పేసి ఉండాలి బట్టలు.
సరే పని చేయి, ఎక్స్చేంజ్ చేసుకోరు ఇద్దరు.
నువ్వు మంచిగా మాట్లాడుతున్నావే, నిన్న తిరిగి ఇది ఖరాబ్ అయిపోయింది.
కోసి
నువ్వు రాలేదు.
అదే ఖరాబ్ చేయలేదు నన్ను.
అదా అదా నీకు తెలియదు, అది పెద్ద డేంజర్ కిలాడి, అది విజయవాడ రౌడీ విజయవాడ అది.
అదే వస్తలేదు రమ్మంటే.
మసుమరాణి నా ఆకాశవాణి నా హార్టుకి బోని.
అయ్యో వద్దురా, అరే పర్సనల్స్ ఎందుకు వదిలే, మేము పోతే పోతాం లేకపోతే లేదు.
ఆ పేరులోనే ఉంది విజయవాడ.
సరే
పోతే పోతాం కాదు, బరాబర్ పోతాం.
పర్సలా దీనికి పర్సనల్.
ఏమో రాజు, నేను
ఏ ఏ పబ్బు పోతే ఆ పబ్బులో ఎంట్రీ ఆపేయాలా?
బావ కాసేపు లోపలికి రా, నీతో 10 నిమిషాలు మాట్లాడాలని చెప్పిన.
చూసావా సాయిగా నీ ఫోటో పంపితే కదా ఆపేస్తారు నేను ఆడ.
ఆపి ఏంది నువ్వు కూడా సాయి లెక్క మాట్లాడుతున్నావు? ఆపి మరి చూస్తా.
నీకు ఏం చేయలేదంటారు ఇక.
సరే ఆపి మరి.
నువ్వు ఫస్ట్ అయితే ఇల్లు దాటి పబ్ అనే ప్లేస్ దగ్గర ఉంది చూసినావు, ఆడికి వెళ్ళు, అప్పుడు చూడు పబ్బు లోపలికి ఎంట్రీ ఇస్తావు చూసినావా?
సరే పోతా. నేను పోతే ఏం చేస్తావు చెప్పవా నాకు?
నువ్వు వెళ్ళైతే వెళ్ళు, తర్వాత చూసుకుందాం.
పో.
పబ్బు ఏదో పోనీలే వెళ్ళొచ్చు, మంచి మంచి కప్పుడు వేసుకొని మంచిగా వెళ్ళి
నువ్వు బయట
ఇది ఏడైనా
తింటా.
సరే షాపింగ్ చేపి, షాపింగ్ చేపి బట్టలు మా తానా.
తప్పుందా?
వాడు వీడికి ఫోన్ చేసి
బావ ఎక్కడికి వెళ్తావు? 5 నిమిషాలు మాట్లాడాలి నీతో, లోపలికి రా.
నాకు చిన్న పని ఉంది, నేను వస్తా. నువ్వు పబ్బు ఏ యాక్టింగ్ లేక పండు.
లేదు పర్సనల్ మాట్లాడాలన్నా నువ్వు లోపల.
వాడికి రా రా, 5 నిమిషాలు రా. గైస్ వాడు వెళ్ళింది ఎలాగ నా కోసం.
ఏంది 5 నిమిషాలు రూమ్కి పిలుస్తావు? నీకు పిచ్చి తగ్గిందా? రూమ్కి పిలుస్తుంది ఏంది? వాడే వాడు తిడుతుంటే రూమ్కి పిలుస్తుంది.
వాడు వస్తే కాదే, అసలు ఈ డ్రెస్ ఏదైనా గలీజ్ ఉందా?
పాపమే వాడితో ఇప్పుడు చూసో తాగి చాలు.
ఎంత ఫుల్ హ్యాండ్స్ ఉంది.
గలీజ్ కాదు, నేను రానే, నాకు భయం వేస్తుంది.
లేదు నాకు మంత అవుతుంది పెట్టేయాలి.
ఏ వస్తారా అంటే దెంగే, నేను దెంగేసి ఒక్కదాన్ని అంతే.
ఆపేరా, నాకు భయం వేస్తుంది.
ఎప్పుడు భయపడుకుంటుంటుంది అందరికి.
సనా గొడవలు అయితే సనా
అవును, కాల్ లిఫ్ట్ చేయండి ఫస్ట్, అప్పుడు వరకు పర్ఫ్యూమ్.
కిందకే తిడతాడు. వస్తే సనా
చెప్పుతానా?
ఏ హాయ్, బాగున్నారా?
కనిపించట్లా, నేను ఒక్క నిమిషం ఆ కార్ పక్క కాపుకుంటున్నా.
ఎందుకు కార్ పక్క కప్పుతున్నావు?
చెప్పు.
కనిపిస్తలేనా మనిషిని?
పట్టుకోమంటావా నీ ఫోన్ మాట్లాడుకోసం?
సనా వద్దే.
బాగున్నానా నేను?
ఏంది ఏం కనబడట్లా నాకు, బాగున్నది.
ఎందుకు కనిపిస్తలేనా మనిషిని?
ఏ ఏడిపోతున్నావా చెప్పు ఫస్ట్.
పబ్బుకి వెళ్తున్నా నేను వేరే అబ్బాయితో డాన్స్ చేయడానికి. నీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నా.
గుడ్డంతా వాళ్ళే ఇంకా మార్చలోడి.
నువ్వెవర్రా వలగొట్ట? నీకు చూస్తావు కదా, ఇన్స్టాగ్రామ్ పోస్ట్ కూడా పెడతా, ఒక కొత్త బాయ్ ఫ్రెండ్ దొరికిండు.
ఇప్పుడు ఫోన్ చేసి నాతో మాట్లాడినప్పుడు తెలియదా మరి?
ఏంటిది ఏంటి చెప్పవా? కట్ చేసేసిండు.
సరే గుద్దంత వరకు.
సరే నాకు చెప్పకుండా పోతాడు, అక్కడికి మండిపోతుంది, ఆడ నీకు అర్థం అవుతలేదు.
సో గాయస్ ఇది కావాలని కథలు తెంగుతుంది, నాకు భయపెడుతున్నావు అని.
సో మేము ఇద్దరమే కాదు, మాతో పాటు ఒక అమ్మాయి కూడా వస్తున్నాం.
కానీ ఆమె రివీల్ చేయదు, ఎందుకంటే రివీల్ చేయడానికి మాకు రైట్స్ లేవు.
రివీల్ చేయం. పదన్నాడు అన్నాడు అర్జెంట్గా పర్ఫ్యూమ్ కొట్టేసిన పోగానే హక్ చేసుకోవాలి ఎవరైనా ఒకరున్నాడు.
నాకు భయం అయ్యేది నన్ను తిడతాడేమోనే.
దా దా
సనా సరే పబ్బుకి వెళ్దాం కానీ వేరే వాళ్ళతో డాన్స్ వద్దు.
నువ్వు అక్కడ నేను వదిలేసి వెళ్ళిపోతాను, నిన్ను చెప్తున్నా నేను సీరియస్గా నీకు.
పిచ్చి దెంగిందావా నన్ను అంటాడే.
ఎవడే నిన్ను అనేది నేను చూసుకుంటారా? గైస్ మళ్ళీ ఊరికి ఊరికే ఫోన్ చేసాడు. ఏందిరా? హలో హలో ex boy friend
కచ్చే అరే తిడతాడు సనాడు.
దా పోదాం,
నువ్వేదో వేసి మళ్ళీ వేసు ఆడ నిద్ర పోడు.
మనం ఇట్లా కట్ చేయాలన్నమాట. దా పోదాం.
సో ఒక మనిషి తాగి నాటకాలు చేసుకు వా వట్టే నడకనే ఏం నడుస్తున్నావు సనా? గాయస్ ఒకటితోని మాట్లాడి ఒక స్టెప్ వేసి అది సాయిగడికి పంపించింది. వాడు పబ్బులో నుండి బయటకు వచ్చేంత వరకు టార్చర్ చూపించిండు. సనా ఫేస్ ఎన్ని బియర్లు నిజాయితీ ఒప్పుకోవే.
3 off 3 off.
సరే guys, so guys next video Sai గంటతో ఉంటా అనమాట. సనా బతుకుంటా చచ్చిపోతా నాకు సంబంధం.
Island city ఎవరు లేరు.